బీఆర్ఎస్ను బొంద పెట్టకపోతే నా పేరు శ్రీశైలం యాదవ్ కాదు.
ఎట్లా, ఏ లెక్కన పొందడం?
ఏ లెక్కన పెడతానో పెడతా. ఆ బుల్డోజర్ దానికే పంపుతా, అది కాలువలో కట్టి
తెలంగాణ భవన్కే బుల్డోజర్ పంపుతారు.
పంపించకపోతే నా పేరు శ్రీశైలం యాదవ్ కాదు.
kcr గారు పద్నాలుగేళ్ల పాటు ఉద్యమాలు చేసినప్పుడు ఎందరో మహామహులను కొమ్ములు వంచి తెలంగాణను తీసుకొచ్చిండు, ఢిల్లీ మెడలు వంచిండు, సావు నోట్ల తలబెట్టిండు, తెలంగాణను తీసుకొచ్చిండు. ఆ సందర్భంలో రెండు వేల టైంలో స్టార్ట్ అయినప్పుడు ఏవైతే ఆంధ్ర పెత్తందారులు ఉన్నారో వాళ్ళు కొందరు రౌడీ మూకలతోటి kcr గారిని భయపెట్టే ప్రయత్నాలు చేసిర్రు. ఎందరో మంది గూండాలు బెదిరించిర్రు, ఎందరో మంది రౌడీ మూకలు మహామహులు, ఎందరో మంది కొమ్ములు తిరిగిన వాళ్ళని కొమ్ములు వంచి మరి తెలంగాణ రాష్ట్రాన్ని kcr గారు తీసుకురావడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క బీఆర్ఎస్ క్యాడర్లో తలుచుకుంటే నడి బజార్ మీద బాజప్తగా కొట్టుకుంటూ తీసుకుంటూ పోతారు. ఈ రోజు అధికారం చేతిలో ఉందని, తన కొడుకు ఎమ్మెల్యే అయ్యిండని ఈరోజు ఇష్టానుసారంగా నోరు జారుతా ఉన్నాడు. ఇదే విష సంస్కృతి రాబోయే రోజుల్లో కనుక ఇట్లనే ఉంటే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులందరూ తలుచుకుంటే వాళ్ళు, నేను చెప్తున్నా కదా, అధికారంలో ఏ పార్టీ ఉన్నా, కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నా ఎవరిని చూడరు, వాళ్ళకి లెక్కనే చేయరు. వీపు చింతపండు చేసి బాజప్తగా రోడ్డు మీద కొట్టుకుంటే తీసుకుని పోతారు. ఏ గూండాయిజం కానీ ఎవరు ఏం చేసినా కూడా వాళ్ళతో భయపడే ప్రయత్నాలు ఉండవు. ఈ తెలంగాణ రక్తం అట్లాంటిది. ఎవరైనా ఒక మాట మాట్లాడితే దానిపైన బరాబర్గా యాక్షన్ తీసుకునే రకం.